సంగారెడ్డి పట్టణ కేంద్రంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు కుమ్మర్ల శాలివాహన బోనాల పండుగ కరపత్రికను ఆవిష్కరించిన సమస్త కుల సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకృష్ణ మాసం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కుమ్మర్ల శాలివాహన సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ జాతర మహోత్సవం సందర్భంగా కుమ్మర్ల గోడపత్రికను సమస్త కుల సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకృష్ణ ఆవిష్కరించారు ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం నాడు నిర్వహించి బోనాల ఉత్సవాల్లో కుమ్మర్లు మహిళలు పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కుమ్మరి రాములు కుమ్మరి సతీష్ కుమ్మరి రమేష్ జుల్కల్ కుమ్మరి దర్శన్ కంది శ్రీహరి ఆరట్ల కుమ్మరి శ్రీనివాస్ సంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి జిల్లా కుమ్మరి సంఘం అంటే శాలివాహన వాహన అని కూడా అంటారు వాళ్ళను ఆషాఢ మాసం సందర్భం పురస్కరించుకొని బోనాల పండుగ సందర్భం పురస్కరించుకొని ఈరోజు వారు ఒక కరపత్రం విడుదల చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఈ కార్యక్రమం ఆహ్వానించి ఈ కరపత్రం విడుదల చేసి చేసినందుకు సమస్త కుల సంఘాల కవీనర్గా నేను ఎంతో గర్విస్తున్నా మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు వచ్చే ఇరవై ఎనిమిది తారీఖు నాడు సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణం జిల్లాలో ఉన్న నాయకులు కుమ్మరి సంగం యొక్క బంధుమిత్రులు అందరూ అక్కలు అన్నలు అమ్మలు అందరూ కలిసి ఇరవై ఎనిమిది తారీఖు సంగారెడ్డి పట్టణంలో బోనాల పండుగ మహోత్సవం పురస్కరించుకొని జాతర సందర్భంగా వాళ్ళు ఆహ్వానం పలికారు మరి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం కరపత్రం విడుదల చేయడం జరిగింది మరి ఆది నుంచి కూడా కుమ్మరి వాళ్ళకు ఒక విలువైన ఘట్టం ఉంది ప్రతి మంచి కార్యక్రమంలో ఒక పెళ్లి చేయాలన్నా ఒక శుభకార్యం వెళ్ళాలన్నా ఒక బోనం ఎత్తాలన్నా ఒక మట్టి వినాయకుని చేయాలన్నా ఒక మట్టి పాత్ర తయారు చేయాలన్నా కుమ్మరి వాళ్ళు లేని లేని కార్యక్రమం ఏది జరగదు కాబట్టి వాళ్ళు అదృష్టవంతులు వాళ్ళు ఒక ఒక భగవంతుని దగ్గరికి ప్రతి ఒక్క ఒక గ్లాసు నీళ్ళు పోయాలన్నా మట్టి కుండతోనే పోస్తారు ఇప్పటివరకు కూడా కాబట్టి ఎంతో భాగ్యవంతులు ఎంతో అదృష్టవంతులు వాళ్ళు మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం నెరవేర్చినందుకు మరి మా యొక్క మా నాయకునికి మా నాయకుని యొక్క మా యొక్క అండదండలు ఎప్పటికి కూడా వాళ్ళెంబరు కుమార్ సంఘం వాళ్ళెంబడు ఉంటాయని చెప్పి మనసారా కోరుకుంటూ మరి ఈ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరూ కూడా ఇప్పుడు డాక్టర్ రాములు గారేమి శ్రీహరేమి దర్శనేమి సీను సీను రమేష్ ఇట్లా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి రేపు వచ్చే జాతర మా విజయవంతంగా నెరవారని చెప్పి దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు వీళ్ళందరి మీద ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను జై జయకుమార్ కుమార్ల పిలిచేంత మాత్రంలోనే మరి మన ఎమ్మెల్యే గారైన జగ్గరెడ్డి సార్ మేరకు మరి మన సేటు గారు వచ్చి కరపత్రాన్ని విడుదల చేయడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది మరి మా అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి మీ అండదండలు కూడా మా కూడా ఎలా ఎలా ఉండాలని చెప్పేసి ఈ విధంగా ఈ సమయంలో నివేడుకుంటున్నాం థ్యాంక్ యూ కుమార్ సంఘం నుంచి సంగారెడ్డి డిస్టిక్ వర్గంలో ఎవరైతే ఉన్నారో అందరు కుమార్ సంఘం నుంచి ఇరవై ఎనిమిది తారీఖు రోజు బోనాలు తీయదలుచుకున్నాం కాబట్టి ఆ రోజు మేము జగ్గేడి సార్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్ వెంటనే స్పందించి నా అంతా సహకారం చేసి అంతా చెప్పిండు ఆయనకు ఏమీ సహకారం చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తుండు ఆయనకు మా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇరవై ఎనిమిది తారీఖు రోజు సంగారెడ్డి జిల్లాలో ఎంతో మంది కుమారులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఎన్వీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ డోంట్ ఫర్ టు కామెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ ప్రెస్ బెల్ ఐకాన్